నేటి రాజకీయాలను, రాజకీయ వ్యవస్థను, ఎన్నికలను, ఎన్నికల వ్యవస్థను పరిశీలిస్తే పౌర సమాజంలో ఒక కామెంట్ ఉంది. అది ఏమిటి అంటే, ఎన్నికైన వారు పాలనకి పనికిరారు, పాలనకి పనికి వచ్చేవారు ఎన్నిక కాలేరు, కావడం లేదు అనే కామెంట్ పౌర సమాజంలో ఉంది. కొంతమంది ప్రజాప్రతినిధులు ఉంటారు. వీరు చట్టసభలలో క్రియాశీలకంగా వ్యవహరించరు. ప్రజా గొంతుకై చట్టసభలలో ప్రశ్నించాల్సిన వీరు ఆ విధంగా వ్యవహరించరు. ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యల ఎడల నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా ఉంటారు. ప్రజాప్రతినిధి అంటేనే ప్రజలకు దగ్గరగా చేరువగా ఉండాల్సిన వీరు ప్రజలకు దూరంగా ఉంటారు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజాక్షేత్రంలో కనిపిస్తుంటారు. ఇలాంటి వారిని పరిశీలించిన పౌర సమాజం ఈ విధమైన కామెంట్ చేస్తుంది. కొంతమంది యువత అపారమైన దేశభక్తి కలిగి ఉంటారు. మరికొంతమంది వివిధ రంగాలలో విశేషమైన పరిజ్ఞానం, అపారమైన అనుభవం కలిగిన వ్యక్తులు, యువత కావచ్చు, అనుభవం కలిగిన వ్యక్తులు కావచ్చు, అక్కడక్కడ కొన్ని చోట్లలో ఎన్నికలలో పోటీ చేస్తుంటారు. వీరికి సమాజంలో ఉన్న సమస్యలపైన సంపూర్ణమైన పరిపూర్ణమైన అవగాహన ఉంటుంది. వాటిని పరిష్కరించాలనే దృఢ సంకల్పం, చిత్తశుద్ధి, క్రమశిక్షణతో పనిచేయాలని భావిస్తూ ఉంటారు. ఇలాంటి వారు కొన్ని చోట్ల అక్కడక్కడ పోటీ చేస్తుంటారు. కానీ వీరు ఎన్నిక కావడం లేదు, ఎన్నిక కాలేకపోతున్నారు. దీనికి కారణం ఏమిటి అంటే భారత ఎన్నికల వ్యవస్థ, ఎన్నికలు system, political system and election సిస్టమ్గా చెప్పుకోవచ్చు. కేవలం ఈ లక్షణం, దేశభక్తి, సమాజంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలి అనే దృఢ చిత్తం కలిగి ఉంటే ప్రజాప్రతినిధిగా ఈ రోజులలో గెలవడం సాధ్యం కావడం లేదు. దీనికి కారణాలు ఏమిటి అంటే ఎన్నికల వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. భారతదేశంలో ఎన్నికలను ఎన్నో రకాలమైన అంశాలు ప్రభావితం చేస్తుంది ఒక వ్యక్తి ఎన్నికలలో గెలవాలంటే. వీటికి సంబంధించిన పూర్తి వివరాలను మునుగోడులో గెలుపు ఎవరిది, ఎన్నికలను ప్రభావితం చేస్తున్న అంశాలు ఏమిటి అనే 3 వీడియోలను మనం చేశాం. మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వీలైతే వాటిని ఒకసారి చూడండి. ఇలా భారత ఎన్నికల వ్యవస్థను పరిశీలించిన ప్రముఖులు పరిపాలనకు పనికి వచ్చేవారు ఎన్నిక కావడం లేరు, ఎన్నికైన వారు పరిపాలనకు పనికి రావడం లేదు అని కామెంట్ చేస్తున్నారు. అక్కడక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల కన్నా ఓడిపోయిన వారు చక్కని పరిపాలకులుగా తయారయ్యే అవకాశం ఉందనే ఉద్దేశంతో.